హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే cleaning వర్క్ అనమాట. monthlycleaning వర్క్ చేసుకుంటూ ఉంటాం కదా, రొటీన్ వర్క్, దాని గురించి ఈరోజు వీడియో. ఒక పక్క cleaning వర్క్ చేస్తుంటే హ్యాపీగా ఉంది, ఇంకో పక్కన సాడ్గా ఉంది. ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకు సాడ్గా ఫీల్ అవుతున్నాను అనేది రెండింటికి ఆన్సర్ నేను చెప్పేస్తాను మీకు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఆ తర్వాత సాడ్గా కూడా ఫీల్ అవుతున్నాను అని చెప్పాను కదా మీకు. ఫస్ట్ నేను సాడ్గా ఎందుకు ఫీల్ అవుతున్నానో చెప్తాను. ఎందుకనంటే ఈ ఇంట్లోకి వచ్చి మనం ఒక 10 డేస్ అవుతుందండి, అంతే. అంతకు మించి 1 డే కూడా ఎక్కువ అవ్వట్లేదు. కానీ monthlycleaning వర్క్ 10 డేస్కే మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది. మొన్ననే కదా ఇంట్లో cleaning పనులన్నీ చేసేసుకొని ఎక్కడవక్కడ సర్దేసుకొని మనం ఈ ఇంట్లో సెట్ అయింది. మళ్ళీ ఇంతలోనే monthlycleaning పనులు చేయాల్సి వచ్చింది 10 డేస్కే. అందుకని చెప్పేసి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాను. మనం ఎంత ఇంటిని నీట్గా పెట్టుకోవాలి అన్నా కూడా మరీ 10 రోజులకి 15 రోజులకి ఇలా క్లీన్ చేసుకోవాలి అని అంటే కష్టం అబ్బా. వంటగది దగ్గర నుంచి, బెడ్రూమ్ దగ్గర నుంచి, పూజ గది, బయట అంతా క్లీన్ చేసుకోవాలి 10 రోజులకి 15 రోజులకి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. నాకు ఇంటిని నీట్గా పెట్టుకోవడం అంటే ఇష్టమే అండి. బట్ ఏంటంటే 10 రోజులకే చేయాల్సి వచ్చింది కదా కొంచెం, అందుకనే సాడ్గా ఫీల్ అయ్యాను. ఈ టైంలో నాకు ఇంకా వేరే వర్క్ ఏదైనా చేసుకోవచ్చు కదా, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది కదా, అందుకని సాడ్గా ఫీల్ అయ్యాను. బట్ తప్పదండి, లేడీస్కి ఇలా రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి కాబట్టి తప్పదు మనకి. ఇంకా నా cleaning పనులు ఎప్పుడూ కూడా వంటగదితోనే స్టార్ట్ అవుతాయండి. స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడక్కడ సర్దేసుకొని కింద ఫ్లోర్ కూడా కడుగుతున్నా. మామూలుగా అయితే తుడిచేస్తానండి, ఇలా monthlycleaning అప్పుడు మాత్రమే ఇలా కడుగుతాను. ఇంకో విషయం ఏంటంటే మనం కడిగినప్పుడు ఆ నీళ్లు బయటకు పోవడానికి అవకాశం ఉందనుకోండి, అంటే ఇంతకు ముందున్న ఇంట్లో మనం కడిగితే నీళ్లు బయటకు పోవన్నమాట. నాకు కొంచెం ఇబ్బందిగానే ఉండేది వాటర్ పోవడానికి. నేను మళ్ళీ ఏదో ఒక స్టిక్ తీసుకోనో లేదంటే ఇంకా బకెట్తో కూడా ఎత్తుకునేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత ఏం చేశానంటే ఎలాగో నీళ్లు పోవట్లేదు కదా, రిస్క్ అవుతుంది కదా అని చెప్పేసి మాప్ పెట్టేసేదాన్ని. కాకపోతే ఇక్కడ ఏంటంటే హోల్స్ ఉన్నాయి అనమాట. మనం ఇలా కడిగినా కూడా వాటర్ పోవడానికి ఈజీగా ఉంది, అందుకని చెప్పేసి చూసుకొని కడిగేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మనం మాప్ పెట్టినా కూడా ఫ్లోర్ మీద ఉన్న మురికంతా పోదండి, మనం ఇలా కడిగితేనే నీట్గా వెళ్ళిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కడగడానికే ఇష్టపడతాను. మాప్ పెట్టామనుకోండి ఒకసారికి 2 సార్లకి మురికి పోదనమాట. మనం ఒక 2-3 సార్లు అయినా కూడా మాప్ పెట్టాలి. కడగడం అనుకోండి ఒక బకెట్ నీళ్లు పోసేసి ఏదో ఒక ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోద్ది. అందుకని కడగడమే ఇష్టపడతాను. కాకపోతే ఏంటంటే ప్రతిసారి మనం ఇలా కడగలేం కాబట్టి మంత్లీ వన్స్ కానీ లేదంటే 15 డేస్కి 20 డేస్కి ఒకసారి కానీ ఇలా కడుగుతూ ఉంటాను. రెగ్యులర్గా అయితే మాప్ పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసేసాను కదా, తర్వాత బెడ్రూమ్ కూడా క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత హాల్లోకి వచ్చాను. హాల్లో మనకి చైర్స్ అవన్నీ ఉంటాయి, పిల్లల బుక్స్ చైర్స్ అవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ కూడా బయట పెట్టేశాను. బుక్స్ వరకు అయితే టీవీ కింద అల్మార్ ఉంది కదా, అల్మార్లో సర్దేశాను. నేను ఎంత సర్దినా కూడా మా పిల్లలు మళ్ళీ మళ్ళీ కదిలిస్తూనే ఉంటారండి. బుక్స్ వరకు అయితే వాళ్ళకి అవసరం కదా, తీస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. కాకపోతే నేను పెట్టినట్టుగా నేను సర్దినట్టుగా సర్దరు కదా, ఇంకెలా అంటే అలా వదిలేస్తూ ఉంటారనమాట. వాళ్ళు చదివేది ఏం లేకపోయినా కూడా బుక్స్ తీసి పెట్టేది ఎక్కువ. అందుకని చెప్పేసి కొంచెం ఆ బుక్స్ పెట్టే ప్లేస్ వరకు కొంచెం నీట్గా ఏమీ ఉండదండి, పిల్లలు కదిలిస్తారు కాబట్టి. ఇలా హాల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ అయితే వేస్తున్నా అండి. పొద్దున పొద్దున బ్లాంకెట్స్ వేసాను, ఇవి బెడ్షీట్స్ అనమాట. నేను వాడినా వాడకపోయినా ఇలా డేట్ వచ్చింది అనుకుంటే మాత్రం అవి కూడా వేసేస్తాను నేను. అంటే అంటుకుంటాను కదా, నేను వాడకపోయినా కూడా పిల్లలకి ఇస్తూ ఉంటాను కాబట్టి ఇంకా మనం వాడినట్టే లెక్క వస్తుంది. అందుకని చెప్పేసి వాటిని కూడా మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే వాషింగ్ మిషన్కి అస్సలు రెస్ట్ ఉండదండి. మామూలుగా రెగ్యులర్గా మేము వాడుకునే బట్టలు ఉన్నాయి, బ్లాంకెట్స్, తర్వాత బెడ్షీట్స్, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉంటాను కాబట్టి రెస్ట్ ఉండదన్నమాట. ఈరోజు అలసిపోయింది మా వాషింగ్ మిషన్. ఇప్పటి వరకు నేను ఎందుకు సాడ్గా ఫీల్ అయ్యానో చెప్పాను. 10 డేస్కే మళ్ళీ మళ్ళీ cleaning వర్క్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి సాడ్గా ఫీల్ అయ్యాను అని చెప్పాను కదా. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పాను. ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనే విషయం కూడా ఇప్పుడు చెప్తాను. ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటే, మనకు 3rd నుంచి దసరా దుర్గాదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, పండగ నవరాత్రులు. నేను అనుకుంటా ఉన్నానన్నమాట వచ్చినప్పటి నుంచి పండగ చేసుకోగలనో లేదో, నవరాత్రులు నేను పీఠం పెట్టుకొని చేసుకుంటాను. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కంటిన్యూగా చేసుకున్నాను. ఇది 3వ సంవత్సరం అనమాట. నేను చేసుకోగలనో లేదో, నాకేమైనా అడ్డు వస్తుందేమో అని చెప్పేసి చాలా ఆలోచించుకున్నా అనమాట. కానీ ఎలాంటి అడ్డు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా నవరాత్రులు చేసుకోవడానికి నాకు కుదురుతుంది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అయితే పీఠం నేను పొద్దున పొద్దున్నే పెట్టుకోవట్లేదండి. పూజ అంతా కూడా నేను సాయంత్రం నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకనంటే నాకు కరెక్ట్గా ఈ రోజుకే అంటే పండగ నవరాత్రులు ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయో ఆ రోజుకే 5th day అనమాట. నాకు కొంచెం గిలిగిలిగా ఉండిద్ది. అందుకని చెప్పేసి ఆ రోజు పొద్దున పొద్దున్నే అయితే నేను నవరాత్రులు చేసుకోవట్లేదండి. సాయంత్రం పీఠం పెట్టుకొని పూజ అంతా కూడా సాయంత్రం చేసుకుంటాను. cleaning వర్క్ అంతా కూడా పొద్దున పొద్దున్నే చేసుకుంటున్నా. మామూలుగా అయితే పండగ ఏదన్నా వస్తుంది, మనం ఇంట్లో పూజ చేసుకోవాలి అని అంటే 2 రోజుల ముందు నుంచే ఈ cleaning పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. కాకపోతే ఏంటంటే 2 రోజుల ముందు మనకి కుదరదు కదా, మనం ఈ రోజే cleaning పనులు చేసుకోవాలి కాబట్టి ఈ cleaning పనులన్నీ అయ్యేసరికి నాకు చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా పూజ చేయలేను. అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను, సాయంత్రం పూజ చేసుకుంటాను.
ఇల్లంతా కడిగినా కూడా ఏంటంటే మనకి వాటర్ అలానే ఉండిపోయింది కదా, కొంచెం మాపు కూడా పెట్టేసామనుకోండి, ఫ్యాన్లు వేస్తూ ఉంటాం కాబట్టి తొందరగా ఆరిపోయింది. పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, మళ్ళీ తడికి పడిపోతారేమో అని చెప్పేసి కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మాపు పెట్టేశాను. తలుపులు అవన్నీ కూడా నేను మొన్నే క్లీన్ చేసుకున్నాను కాబట్టి తడి క్లాత్ తీసేసుకొని తుడిచేస్తున్నాను అనమాట. ఏమీ లేదులేండి, నీట్గానే ఉండింది. కాకపోతే ఏంటంటే ఏదో నా తృప్తి కోసం తడి క్లాత్తో తుడుచుకుంటున్నా. నేను ఇంట్లో cleaning పనులు స్టార్ట్ చేసిన వెంటనే మా ఆయన బయటికి వెళ్ళిపోయాడు అనమాట. అంటే పొద్దున పొద్దున్నే మనకి కూరగాయలు కానీ, తర్వాత ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. అప్పుడే వచ్చింది అనమాట మనకి లోడు. మనకు కావాల్సినవన్నీ కూడా పొద్దున పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి అనమాట. అందుకని చెప్పేసి నేను నా పనులు నేను చేసుకుంటా ఉన్నాను. మా ఆయన మార్కెట్కి వెళ్ళేసి కావాల్సిన పూజ సామాన్ అన్నీ కూడా తెస్తానని చెప్పేసి వెళ్ళొచ్చాడు. ఆ తర్వాత వీడియో కోసం నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. మామూలుగా నేను వీడియో ట్రైపోర్డ్కి అలా పెట్టేసుకుంటాను ఫోను ఎవరూ లేకపోతే. ఇంకా మా ఆయన ఉంటే మాత్రం కొంచెం అడుక్కుంటా, కొంచెం వీడియో తీసి పెట్టవా అని చెప్పేసి. లోపలంతా నీట్గా క్లీన్ చేసేసాను కదా, కడిగాను, తుడిచేసాను కదా. బయట కూడా ఇంకా ముగ్గు వేసేసుకుంటున్నా. నేను ముగ్గు వేసేసరికి ఎండ వచ్చేసిందండి. టైం వచ్చేసి 7:30 అలా అవుతున్నట్టుంది. ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ముగ్గు పెట్టాను ఈరోజు, ఎందుకంటే కడిగిన నీళ్ళన్నీ మళ్ళీ ముగ్గులోకి వచ్చేస్తాయి కదా, ముగ్గు వేసినా కూడా వేస్ట్ అయిపోద్ది. అందుకని చెప్పేసి పనులన్నీ అయిన తర్వాత ముగ్గు పెట్టాను. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 2 రోజులు బాగా వర్షం పడిందండి. అది కూడా నైట్ టైమే పడింది, పగలేం పడలేదు. అప్పటి నుంచి ఇంకా మళ్ళీ వర్షమే లేదనమాట. ఎండలు ఎలా ఉన్నాయి అంటే చెమటలు కారిపోతున్నాయండి. సమ్మర్ కూడా ఇలా ఉండదు, అంత హాట్గా ఉంది. 5:30 దాటి 6 అవుతుంది అనుకున్నప్పుడు ఎండ వచ్చేస్తుంది. ఇంకా 6 to 7 కొంచెం ఆ ఎండ మనం కూర్చోవచ్చు అనమాట. 7 తర్వాత అండి ముదిరెండ అనమాట. అసలు మనం కూర్చోవాలన్నా కూడా కూర్చోలేకపోతున్నాం, స్వెట్ వచ్చేస్తుంది, హీట్ ఎక్కువైపోతుంది అనమాట. అసలు వామ్మో పొద్దున పూటే అలా ఉంది, మధ్యాహ్నం అయితే అసలు ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం అండి. అంత చెమటలు కక్కుకుంటూ వేడికి అలానే ఉంటున్నాము. పిల్లలకు కూడా ఇంకా స్కూల్ లేదు కదండి, అయినా కూడా ఈరోజు పని అయిపోద్ది కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే రెడీ చేశాను. మామూలుగా అయితే ఇంత తొందరగా రెడీ అవ్వరండి, రమ్మన్నా కూడా రాకుండా అలానే టీవీ చూస్తూ కూర్చుంటారు. నాకు పని అయిపోద్ది కదా అని చెప్పేసి కొంచెం గట్టిగా చెప్పాను అనమాట. లేదు మీరు రెడీ అవ్వాల్సిందే అంటే రెడీ అయ్యి టిఫిన్లు చేస్తున్నారు. పిల్లలతో పాటు ఇంకా మేము కూడా కూర్చొని మేము కూడా టిఫిన్ చేసేస్తున్నామండి. cleaning పనులన్నీ అయిపోయినాయి. నేను నా monthlycleaning వర్క్ అయితే ఇలా చేసుకుంటాను. నాకు డేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులు ఇంకా కొన్ని ఉన్నాయండి. అవి ఏంటంటే ఎలాగో మనం పూజ వీడియో షేర్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి దాంట్లో ఇంక్లూడ్ చేద్దాంలే అని చెప్పేసి ఇల్లు cleaning చేసిన వర్క్ మాత్రమే మీకు చూపించాను. అంటే పూజ సామాన్ క్లీన్ చేసుకోవడం, గడపలకి పసుపు రాసుకోవడం, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. మేమందరం ఇలా కూర్చొని ఏదైనా టైం స్పెండ్ చేస్తున్నాము అని అంటే మాటలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే నేనే ఎక్కువ మాట్లాడతా టప్ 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 అని. తర్వాత చిద్వి మాట్లాడతాడు, చిద్వి తర్వాత చైత్ర. మామూలుగా చైత్ర కొంచెం ఎక్కువే మాట్లాడేది, కానీ మా ఆయన ఉన్నప్పుడు ఎందుకనో కొంచెం సైలెంట్గా ఉంటుంది. ఎందుకు అనేది నాకు అర్థం కాదు. ఎంతో కొంత మాట్లాడతారు పిల్లలు, నేనైతే ఎక్కువే మాట్లాడతా. మా ఆయన మాత్రం ఏమీ మాట్లాడు, సైలెంట్గా ఉంటాడనమాట. మేము మాట్లాడుకునే మాటలకు నవ్వుకుంటూ ఉంటాడు. ఏదైనా 1-2 మాటలు మాట్లాడాలి అంటే మాట్లాడతాడు, ఎంత ఎక్కువేం మాట్లాడు. నేను ఇందాక మిషన్లో బ్లాంకెట్స్ అవి బెడ్షీట్స్ వేసాను కదా, అవన్నీ కూడా ఇక్కడ ఆరేస్తున్నా అండి. ఇటు పక్కన ఏంటంటే మనకి గాలి తోలింది అనుకోండి, బట్టలన్నీ కూడా ఈ ఇంటి మీద పడిపోతాయి అనమాట. అందుకని మనకి క్లిప్స్ కంపల్సరీ ఉండాలండి. అందుకని చెప్పేసి ఇక్కడ తీగ మీద ఆరేసి క్లిప్స్ అన్నీ పెట్టేశాను. గాలికి ఎగిరిపోకుండా ఉంటాయి కదా, మళ్ళీ మనం తెచ్చుకోవాలంటే కొంచెం కష్టం అండి. ఆ ఇంట్లో ఎవరు ఉండను కూడా ఉండరు. అందుకని చెప్పేసి మనమే కొంచెం జాగ్రత్తగా ఉంటే అవి వెళ్ళిపోకుండా ఉంటాయి కదా అని మొన్న బిగ్ బజార్కి వెళ్ళాను కదా, అప్పుడు నేను ఈ క్లిప్స్ తీసుకొని వచ్చాను. అంతకుముందు ఉన్న క్లిప్స్ ఏంటంటే ఉన్నాయి కానీ మనం పాతింటి దగ్గర మర్చిపోయి వచ్చామండి. నాకు తెలిసి ఒక 7-8 ఉన్నాయి, అవి తెచ్చుకుందాం అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ అటువైపు వెళ్ళలేదు. సరే పోతే పోయినీలే అని చెప్పేసి వదిలేశాను. ఇదండి ఇవాళ వీడియో. నా cleaning పనులు అయితే నేను ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అంటే చిన్న లైక్ ఇవ్వండి. ఇవాళ కిందే అండి, మళ్ళీ కలుస్తా. బాయ్.